హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం ఈజీ ప్రాసెస్లో హెల్దీ కర్రీ చాలా క్విక్గా ఎలా చేయాలో చూద్దాం. టొమాటో మునక్కాయతో మరో great combination curry. Half K G టొమాటోకి రెండు నుంచి నాలుగు దాకా మునక్కాయలు, రెండు ఉల్లిపాయలు. మునక్కాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. టొమాటోలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో కుక్కర్ గిన్నె నుంచి ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. తాలింపులో మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేగాక కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తరిగి ఉంచిన ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం వేగాక మునక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ముక్కలు వేగాక టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్, యూస్ చేయని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, కానీ మసాలా ఇష్టపడే వాళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వన్ స్పూన్, కారం రెండు స్పూన్ల దాకా పడుతుంది, కానీ మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. టొమాటో పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ముక్కలన్నింటినీ బాగా కలిపి కొంచెం సేపు వేగనివ్వాలి. నాటు టొమాటోలు అంటాం కదా, అవి యూస్ చేస్తే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. కర్రీకి కొత్తిమీరతో మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్. కర్రీని కొంచెం సేపు ఉడకనివ్వాలి, టొమాటోస్ నుంచి వాటర్ వచ్చే వరకు. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కుక్కర్ ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. మునక్కాయలు, టమాటాలు చక్కగా ఉడికిపోయాయి. కర్రీలో వాటర్ ఎక్కువ అనిపిస్తే మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం సేపు వాటర్ ఇంకే వరకు ఉడకనివ్వాలి. చివర్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కర్రీనంతా బాగా కలిపి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. కర్రీ ఉడికిపోయింది. బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. Super healthy and tasty tomato munakkaya curry రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. Let's serve and enjoy the food.